Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో వచ్చేసి సోమవారం అలాగే మంగళవారం షూట్ చేసిన వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సోమవారం రోజు పూజా రూమ్ అంతా కూడా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశానండి. దేవుడి ఫొటోస్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరణ చేశాను. కొన్ని ఇత్తడివి ఎండి విగ్రహాలన్నీ కూడా క్లీన్ చేసేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టి అలంకరణ చేశానండి. అమావాస్య అయిన నెక్స్ట్ డే పాడ్యంకి అయితే క్లీన్ చేస్తాను. యాక్చువల్లీ సండే రోజు క్లీన్ చేయాలి, ఇంకా ఆ రోజు కుదరక ఈరోజు మండే కదా, ఇంకా మార్నింగే 6కి అయితే పూజా రూమ్ క్లీనింగ్ స్టార్ట్ చేశానండి. ఇంకా పూజా రూమ్ క్లీనింగ్ అంతా కూడా 1.5 అవర్ అయితే పట్టింది. ఫైనల్గా ఇంకా తడి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ శ్రావణానికి ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసేసాను కాబట్టి వినాయక చవితికి అంతగా క్లీనింగ్ అయితే ఏం లేదు. పూజా రూమ్ అయితే క్లీన్ చేస్తాను, అది కూడా అమావాస్య అయిన పాడ్యం క్లీన్ చేస్తాను. చవితి కాబట్టి ఇంకెలాగా క్లీన్ చేయాలి కదా, రెండు కలిసి వచ్చాయి. ఇంకా ఫైనల్గా తడి పెట్టేసి ముగ్గు వేసేసానండి. ఇంకా హౌస్ క్లీనింగ్ విషయానికి వస్తే ఇంకేం కర్టన్స్ కానీ ఇలాంటివి ఏం పులమక్కర్లేదు. ఓన్లీ బెడ్షీట్స్ అయితే చేంజ్ చేసి అవి అయితే వాషింగ్ మిషన్లో వేసాను. బెడ్షీట్ అయితే వాష్ అవుతున్నాయండి. పక్క మేఘం పడుతూ ఉంది. ఆ సోమవారం రోజే కొంచెం వాతావరణంలో మార్పులు అయితే వచ్చాయి, వర్షం వస్తుందా అన్నట్టుగా ఉంది. ఇంకా ఫైనల్గా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసి బయట పెట్టేశాను. మిషన్లో బట్టలు కూడా అవుతున్నాయండి. అవి అయిన తర్వాత ఆరపెట్టాలి. ఇలా బట్టలు ఆరేసానండి. అప్పటికే టైం వచ్చేసి 2 అలా అయ్యింది. కొన్ని చేతితో పులమవలసిన బట్టలు ఉంటే అవి పులిమి ఈ లోపు ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. మళ్ళీ ఆరపెట్టిన బట్టలన్నీ పైనుంచి కిందకు తీసుకొచ్చాను. కిందకు తీసుకొచ్చి ఇలా మనకి బాల్కనీలో కొంచెం వర్షం అయితే రాదు, అక్కడ కొన్ని వేసాను. మిగతావన్నీ కూడా ఇలా బెడ్రూమ్లో అయితే బెడ్ మీద వేసి విండోస్కి తీగలు కట్టి కొన్ని తీగల మీద వేసానండి. ఇంకా ఫ్యాన్ దగ్గర అయితే గాలి కారిపోతాయి కదా అన్నట్టుగా ఈ విధంగా అయితే వేసాను. యాక్చువల్లీ ఇవన్నీ కూడా నెక్స్ట్ డే అయితే క్లీన్ చేయాలి మంగళవారం రోజు. నాకు అప్పటికే డౌట్గా అనిపించింది. మండే రోజు మార్నింగ్ నుంచి కూడా కొంచెం మబ్బు మబ్బుగా ఉండటం వల్ల అమ్మో నెక్స్ట్ డే వర్షం కానీ వస్తే ఇబ్బంది కదా అన్నట్టుగా ముందు రోజు వేసానండి. సో అలాగే వర్షం అయితే వచ్చింది. ఇంకా ఫ్యాన్ కింద వేయటం అయితే తప్పలేదు. టైం వచ్చేసి ఈవినింగ్ 5:30 అయ్యిందండి. ఏదో జ్యువెలరీ షాప్ వాళ్ళు మీటింగ్ ఏదో ఉందనేసి అపార్ట్మెంట్లో అందరినీ పిలిచారు. ఇంట్లో బోల్డ్ వర్క్ పెట్టుకుని ఆ మీటింగ్ ఏంటో చూద్దామనేసి నేను కూడా కిందకైతే వచ్చాను.
లాక్ అవుతుంది. అలా లాక్ అయ్యే టైంలో డైమండ్ నుంచి డైమండ్ మీరు మార్చుకుంటే మీకు 90% బైబ్యాక్ ఇస్తుంది. అదే డైమండ్ నుంచి గోల్డ్ అడిగారు అనుకోండి, 80% బైబ్యాక్ ఇస్తుంది. అదే డైమండ్ నుంచి క్యాష్ అడిగారు అనుకోండి, మీకు 78% ఇస్తారు. అంటే డైలీ మీరు కొన్న 1 ల్యాక్కి నియర్లీ 10,000 కట్ చేయొచ్చు, 20,000 కట్ చేయొచ్చు, లేదా 28,000 కూడా కట్ చేయొచ్చు. బట్ మన వైశ్యరాజ్ జ్యువెలర్స్లో ఆ డైమండ్
వాళ్ళ షాప్లో గోల్డ్, సిల్వర్ అలాగే డైమండ్స్ తీసుకుంటే మనకి ఫ్యూచర్లో బెనిఫిట్స్ ఏంటన్నది అవన్నీ చెప్పారండి. అంటే తరుగు మజూరీలు ఎంత తీసుకుంటాము, నెక్స్ట్ డైమండ్స్ మళ్ళీ రిటర్న్ మేము తీసుకున్నప్పుడు ఇంత మీకు అమౌంట్ వస్తుంది అన్నట్టుగా ఫైనల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే గోల్డ్ స్కీమ్స్ అయితే ఉన్నాయంటే అందులో జాయిన్ అవ్వమని 5,000 10,000 ఇలా ఏవో చెప్పారండి. చెప్పి మా అందరికీ కూడా చిన్న గేమ్ అయితే పెట్టారు. జల్దీ 5 అయితే ఆడిపిస్తున్నారు.
వైశ్యాస్ ఎవరైనా వచ్చారా?
ఎందుకు ఎన్నిసార్లు
వచ్చారా?
గేమ్ మధ్యలో చిన్న బ్రేక్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ వైశ్యరాజ్ జ్యువెలరీ గురించి అయితే కొన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే స్నాక్స్ బ్రేక్ కూడా ఇచ్చారండి. ఒక సమోసా, వాటర్ బాటిల్ అయితే ఇచ్చారు. ఒక పక్క బయట వర్షం, వేడివేడిగా సమోసా అయితే పెట్టారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇది సిల్వర్ కాయిన్ 5 గ్రామ్స్ అంటండి. గోల్డ్ స్కీమ్ చెప్పారు కదా, 5,000 కట్టిన వాళ్ళకి 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అయితే ఇస్తారంట. 10,000 కట్టిన వాళ్ళకి 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అయితే ఇస్తారంటండి. అది ఈ రోజు వీళ్ళు ఇక్కడ మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, వీళ్ళ దగ్గర జాయిన్ అయినట్లయితే ఇస్తారంటండి. మనీ మనం షాప్కి వెళ్ళి కట్టినట్లయితే మనకి ఎటువంటి సిల్వర్ కాయిన్ ఇవ్వరంట. సో ఇక్కడ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా వీళ్ళు, జల్దీ 5 అయిన వాళ్ళు, ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ హౌసీ అయిన వాళ్ళకైతే హ్యాండ్ బ్యాగ్ లాంటివి వాళ్ళ షాప్ పేరు మీద ఉన్న వైస్రాజ్ జ్యువెలరీ వాళ్ళది బ్యాగ్స్ అయితే ఇస్తున్నారండి. వీళ్ళందరూ కూడా first line, second line, third line జల్దీ హౌస్ అయిన వాళ్ళమాట. ఈ విధంగా నేను సోమవారం రోజు ఈవినింగ్ అయితే ఈ గోల్డ్ మీటింగ్కి అయితే వెళ్ళానండి. అప్పటికే టైం 7:30 అలా అయిపోయింది. ఇంకా ఇంట్లో చాలా వర్క్ ఉంది. అప్పుడు కూడా నేను వెళ్ళాలనుకోలేదులేండి. అత్తయ్య గారే సర్లే వచ్చాక చేసుకుంది కానీ పనేముంది వెళ్ళు అంటే వెళ్ళాను. ఆ మీటింగ్కి వెళ్ళిన తర్వాత ఎందుకు వెళ్ళానురా అనిపించిందండి నాకైతేని. మా అపార్ట్మెంట్స్లో వాళ్ళకి, మా పక్కనుండే అపార్ట్మెంట్స్ వాళ్ళకి కలిపి పెట్టారండి ఈ మీటింగ్ అయితే, అది ఈ జ్యువెలరీ వాళ్ళు. సో కానీ మా అపార్ట్మెంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరూ నన్ను చూసి ఒకే ఒక డైలాగ్ వేశారు. అందరూ ఒకే మాట, ఏంటండి మీరు వచ్చారు, మీరు వేటికి రారు కదా, మన అపార్ట్మెంట్లో జరిగే ప్రోగ్రామ్స్కి రారు, ఏ మీటింగ్స్ కూడా మీరు రారు కదా, దీనికి బాగానే వచ్చారే అనేసి అయితే అందరూ అదే మాట అండి. నన్ను చూసి ఏంట్రా బాబు అందరూ ఒకే డైలాగ్ వాడుతున్నారు అనిపించింది. సో నేను ఒక్క గార్డెన్ పార్టీకి వెళ్ళాను అంతే అండి. అది కూడా మా అపార్ట్మెంట్లో కింద వీడియో పోస్ట్ చేశాను కదా, ఏంటిది ఉసిరి మొక్క ఉంది అక్కడ భోజనాలు పెట్టుకుంటున్నాం అనేసి. అప్పుడు ఒక్కసారి వెళ్ళాను. తర్వాత 31కి, జనవరి 1కి, పోయిన సంవత్సరం వినాయకుడి చవితికి వేటికి నేను వెళ్ళలేదండి. సో అందుకనేసి వాళ్ళందరూ విచిత్రంగా నన్ను ఈ గోల్డ్ మీటింగ్కి వచ్చాననేసి బాగానే వచ్చారే బాగానే వచ్చారా అన్నారు. సో ఇంట్లో బోల్డు వర్క్ పెట్టుకుని అనవసరంగా వచ్చానే వీళ్ళందరూ ఒకే డైలాగ్ వాడుతున్నారు అనిపించింది నాకైతే. సో ఫైనల్గా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ టైం మంగళవారం అండి. ఇంకా మార్నింగ్ వర్షం అయితే ఇంకా అలా నాన్ స్టాప్గా పడతానే ఉంది. ఇంకా వర్షం పడిందంటే మనకి గుర్తొచ్చే టిఫిన్ వేడివేడిగా పెసరట్టు కదా. సో ఇంక పెసరట్టు అయితే వేస్తున్నాను. మార్నింగే పెసలు అయితే నానిపోసానండి. ఇంకా పూజ అంతా పూర్తవుతుల్లోకి చక్కగా నానిపోయాయి. అవి అయితే మిక్సీ పట్టేసి ఇంకా పెసరట్టు వేస్తున్నాను. ఉప్మా కూడా చేద్దామనుకున్నాను కానీ ఇంకా అత్తయ్య గారు మామయ్య గారు నెక్స్ట్ చవితి కదా ఊరైతే బయలుదేరుతున్నారు. ఇంకా ఉప్మా ఇవన్నీ అయితే అవ్వదు, లేట్ అయిపోద్ది అన్నట్టుగా ఇంకా ఓన్లీ పెసరట్స్ అయితే చేసేసాను. వాళ్ళకి పెట్టేసి టీ పెట్టి పాలు పెట్టి అయితే ఇచ్చేసాను. సో ఫైనల్గా ఇప్పుడు కూడా నేను అట్లయితే వేసుకుంటున్నాను నా కోసం. ఇంకా అలా బాల్కనీలో కూర్చుని ఆ వర్షాన్ని చూస్తూ వేడివేడిగా పెసరట్టు తింటే చాలా బాగుంటుంది కదండి. ఇలా వర్షం పడేటప్పుడు మార్నింగే కొంచెం శ్రమ అయినా కూడా కొన్ని కొన్ని ఫుడ్ ఐటమ్స్ చేసుకు తింటుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇంక వినాయక చవితికి చూసారా ఇక్కడ ఆటోలో ఫ్రూట్స్ అలాగే పత్తులు మామిడాకులు ఇలా అన్నీ కూడా అమ్మకానికి అయితే వేసుకుంటున్నారండి. వాళ్ళు అక్కడ స్టోరేజ్ చేసుకుంటారు ఈ పొత్తులు ఇవన్నీ కూడా అయితే తీసుకుంటున్నారు. ఇంక ఫైనల్గా నేనైతే టీ కూడా పెట్టేసుకున్నానండి. ఇలా వర్షం పడేటప్పుడు చాలా వరకు జల్లు అంటే అటు ఇటు జల్లు కొడుద్ది కదా గాలికి, అలా కొట్టినప్పుడు బాల్కనీలోకి వాన వస్తుంది. కానీ మిగతా వర్షాలకైతే అంతగా వర్షం అయితే రాదండి. నాకు ఈ బాల్కనీలో కూర్చుంటే చాలా టైం పాస్ అవుతుంది. ఎంత బాగుంటుందోనండి వాతావరణం అంతా కూడా. చాలా మంచు కూడా కురుస్తుందండి. దూరంగా ఉన్న కొండలు అయితే ఏవి కనిపించటం లేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బాల్కనీలో కూర్చో టీ అయితే తాగేసాను. ఇంక ఈ వర్షానికి ఈ రోజు అయితే చికెన్ ఫ్రై చేసుకుందాం కదా అనేసి చికెన్ అయితే తెప్పించానండి. వెజ్ బిర్యానీ చేసి చికెన్ ఫ్రై చేద్దామనేసి మేము దసరా లాగానే ఈ గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా ఎన్వి అయితే తినమండి. ఇంతకు ముందు అయితే తినేవాళ్ళం. అప్పుడే ఒక 6-7 సంవత్సరాల నుంచి అనుకుంటానండి. అత్తయ్య గారు వాళ్ళు పీటల మీద కూర్చోవటం మొదలుపెట్టిన తర్వాత 9 రోజులు కూడా గోత్రనామాలు చదివి పూజలు అయితే చేస్తారు కదా. ఇంకా ఎన్వి తినకూడదు అనేసి దేవీ నవరాత్రులు అంటే నవరాత్రుల్లో 9 రోజులు ఏ విధంగా తినమో ఈ గణపతి నవరాత్రుల్లో 9 రోజులు కూడా ఎన్వి తినటం అయితే మానేసామండి. సో ఈ సంవత్సరం అత్తయ్య గారు వాళ్ళు పీటల మీద కూర్చోవటం లేదు. అయినప్పటికీ కూడా ఇంకా ఎందుకులే తింటాం వినాయక చవితి ఇంకా అయిన కాడి నుంచి మళ్ళీ లాస్ట్ నిమజ్జనం అయిన తర్వాతే తింటాం కదా అన్నట్టుగా ఈ రోజు అయితే చికెన్ తెప్పించుకున్నామండి. ఈ వర్షానికి వేడివేడిగా చికెన్ ఫ్రై వెజ్ బిర్యానీ తింటే బాగుంటుంది కదా అన్నట్టుగా ఇంకా చికెన్ ఫ్రై చేయటం కానీ బిర్యానీ చేయటం కానీ ఏది వీడియో అయితే షూట్ చేయలేదు. అప్పటికే టైం 11 అయిపోయిందండి. ఇంకా వర్షం పడుతుంటే వాతావరణం అంత ఇలా మబ్బుగా ఉంటే మనకి టైమే తెలియదు కదా. నేను అలా మార్నింగ్ నుంచి కూడా ఈ వీడియో షూట్ చేసుకుంటూ ఉండిపోయానండి. చాలా టైం అయిపోయింది, అప్పటికే 11 అయిపోయింది. ఇంకా చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. నెక్స్ట్ మా అబ్బాయి క్యారేజ్ ఒకటి పంపించాలి, ఇంకా వంట ఒకటి చేయాలి అన్నట్టుగా ఇంకా కుకింగ్ అంతా కూడా వీడియో షూట్ చేయలేదు.
చాలా రోజుల తర్వాత అండి పెద్ద వర్షం అయితే పడుతుంది. మార్నింగ్ నుంచి పడుతుంది కానీ ఇంకా ఇప్పుడు టైం 11:30 అలా అవుతుంది. ఇప్పుడైతే చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. కానీ రేపే చవితి కదా, ఈ రోజు ఇంత వర్షం కాబట్టి పాపం మార్కెట్లో పువ్వులు పళ్ళు ఇలా అమ్మే వాళ్ళకి చాలా ఇబ్బంది. సో మనకు కూడా చాలా ఇబ్బంది. వెళ్ళి కొనుక్కోవాలంటే ఇంత వర్షంలో వెళ్ళి ఎక్కడని ఏం కొనుక్కుంటాం. అలాగే వినాయకుడు బుజ్జి గణపతి విగ్రహాలు అయితే మట్టితో చేసినవి ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, అవన్నీ నానిపోయి
ఎక్కడైనా కొంచెం పోయిందంటే మనం కొనుక్కోం కదండి. అలాగే కలర్స్ ఉన్న విగ్రహాలు అయితే కలర్స్ చేంజ్ అయిపోయినాయి, వర్షం నీళ్ళు పడి మనం అయితే తీసుకోం కదండి. అందం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది. పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేస్తారు పాపం, అవన్నీ మార్కెట్లో పెట్టి అమ్మడానికి కూడా ఉండదండి ఇంత వర్షం వస్తుంది. మావయ్య గారు అయితే మార్నింగ్ 7:30కే మామిడాకులు పువ్వులు అయితే తీసుకొచ్చేసారండి. సో మామిడాకులు అయితే గుమ్మానికి తోరణాలు అయితే మావయ్య గారు కట్టేశారు. పూజా రూమ్కి వచ్చేసి ఇక్కడ మేకులు ఎలాంటివి ఏమీ ఉండవండి. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వేపిస్తాం మేకులు వేపిద్దాం అనుకుంటున్నాము, ఇప్పటికైతే వేయించడానికి అవ్వలేదండి.
ప్రతి పండక్కి ఇలాగే ఇక్కడ అగరబత్తికి లాస్ట్న ఉంటాయి కదా అగరబత్తి పుల్లలు, ఆ పుల్లలు అయితే చిన్న హోల్స్ ఉంటే ఆ హోల్స్లో గుచ్చానండి. వాటికి సపోర్ట్గా ఇలా మామిడి తోరణాలు, అదే మామిడాకులు, అలాగే పక్కన సైడ్న ప్లాస్టిక్కి ఫ్లవర్స్ ఉంటే అవి దండలు అయితే ఆలు తీసానండి. సో అలా ఆ అగరబత్తి పుల్లలు పెట్టకపోయినా అక్కడ మామిడాకులు పెట్టడానికి ఏదీ లేదన్నట్టుగా మేకలైనా అయిపోయింది మేము. ఇంకా అది పెట్టాం కదా అతి తెలివి ఉపయోగించి, ఇంకా మేకలు గొడవ లేదు. అలాగే మార్నింగ్ పూలు అయితే తీసుకొచ్చారని చెప్పాను కదా మామయ్య గారు, పూజ చేసుకోగా మిగతా పూలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనేసి బాక్స్లో అయితే వేశాను. మామిడి తోరణాలు మామయ్య గారు పెట్టారు. ఇంకా ఊరు వెళ్తాం కదా, ఈరోజు ముగ్గు పెట్టేద్దాం అనుకున్నాను, కానీ వర్షం ఇటు పక్కకు కొడుతుందండి. చూసారు కదా లోపల బాల్కనీ అంతా కూడా ఇంకా వర్షం పడిపోయింది. ఇంకా ముగ్గు పెట్టినా ఉండదులే అన్నట్టుగా ఇంకా ముగ్గు అయితే వేయలేదు. అలాగే వెజ్ బిర్యానీ నెక్స్ట్ ఫ్రై అయితే చేసేసాను. అలాగే ఇంకా హౌస్ అంతా కూడా ఒకసారి సర్ది పెట్టేస్తున్నానండి. బెడ్షీట్స్ ఇవన్నీ కూడా చెప్పాను కదా ముందు రోజే వేసాను అనేసి, ఇంకా అవన్నీ కూడా ఒకసారి సర్ది పెట్టేస్తున్నాను. మేము కూడా ఈవినింగ్ ఊరికైతే వెళ్తామండి. సో అందుకే ఇంకా హౌస్ అంతా కూడా నీట్గా తడి పెట్టేసి వెళ్ళినట్లయితే మనకి వినాయకుడి చవితికి హౌస్ నీట్గా ఉంటుంది. మనం పూజ చేసుకోలేనప్పటికీ కూడా ఇల్లు అయితే నీట్గా చెట్టుకుంటాం కదా. సో అందుకే ఇవన్నీ దివాన్ కట్ సెట్స్ ఇవన్నీ సర్దేస్తున్నాను. నిన్న ఫ్యాన్ దగ్గర వేసిన బట్టలన్నీ కూడా ఆరిపోయాయండి. ఇంకా అవన్నీ మడత పెట్టేసుకుని ఇంకా హౌస్ అంతా కూడా క్లీన్ చేసి కిచెన్ క్లీనింగ్ ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా ఏదైనా పండగలు ఇలాంటి పూజలు ఉన్నాయంటే మెయిన్ లేడీస్కి ఇంట్లో బోల్డ్ వర్క్ ఉంటుందండి, చెయ్యాలే కానీ డైలీ చేసే వర్క్ నెక్స్ట్ డబల్ వర్క్ ఉంటుంది. ఇంక ఇలాంటి ఎన్వి ఇలాంటివి వండామంటే మనకి హాఫ్ అన్ అవర్లో చేయవలసిన వంట 2 అవర్స్ పడుద్ది కదా. సో వంటకాడే ఎక్కువ టైం వేస్ట్ అయిపోద్దండి. ఇంకా బిర్యానీ ఫ్రై మా అబ్బాయికి అయితే క్యారేజ్ పెట్టేసి పంపించేశాను. ఇంకా వాడి క్యారేజ్ వెళ్ళిన తర్వాత హౌస్ సర్దటం అయితే స్టార్ట్ చేశానండి. మొత్తం ఇవన్నీ కూడా సర్ది పెట్టేసి, నిన్న పులివిన బట్టలన్నీ ఉన్నాయి కదా, ఇంక ఇవన్నీ కూడా మడత పెట్టేసి ఒకసారి హౌస్ అంతా తుడిచేసి అప్పుడు తడిగుడ్డ అయితే పెట్టి ఇంకా కిచెన్ వర్క్ అయితే ఉందండి. కిచెన్ వర్క్ 1.5 అవర్ అయితే పడింది. ఎన్వి వండాను కదా, ఇంకా మొత్తం స్టవ్ అవన్నీ కూడా క్లీన్ చేయాలి కదా. చాలా పని అయిపోయింది. ఆడవాళ్ళు ఇంట్లో ఉండి ఏం చేస్తారు, వంట చేయటమే కదా, ఖాళీగా కూర్చోవటమే కదా మిగతా టైం అంతా అంటారండి. ఏం ఖాళీగా కూర్చుంటాం, నా ముఖం మార్నింగ్ లేచినప్పుడు కాడి నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ తినే వరకు అలా చేస్తూనే ఉంటాము. తిన్న తర్వాత మళ్ళీ తిన్నవి తోముకోవటం, ఇంకా హౌస్ సర్దుకోవటం, మళ్ళీ ఈవినింగ్ కావాల్సినవి రెడీ చేసుకోవటం. నా ముఖం అందరూ చూస్తే ఏముంది ఇంట్లో ఖాళీగా ఉండటమే కదా అన్న డైలాగ్ మట్టుకు వాడతారండి. ఇంకా ఇలా పూజల టైంలోని నెక్స్ట్ ఏమైనా పండగల టైంలో ఉందంటే ఇద్దరు ముగ్గురు చేసే పని మనమే చేసుకోవాలా అన్నంత పని అయితే ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కరూ చేసే పనే అనుకోండి. మనం ఒక 30-40 రూపాయలు రోజుకి ఏదో సేవ్ చేసేసినట్టు పని ఆవిడని పెట్టుకోవాలంటే ఆలోచిస్తాము. కానీ వాళ్ళు అడిగేది ఒక 1000 రూపాయలు 1500 అలా అడుగుతారండి. హౌస్ క్లీన్ చేసి అంటే తడిపెట్టి గిన్నెలు తోమేటందుకు. అవి కూడా ఇవ్వడానికి ఒప్పక నాకు లాంటి వాళ్ళు మొత్తం పని అంతా
చేసుకుంటాం కదా. సో నాకు అదే అనిపిస్తుందండి ఒక్కొక్కసారి ఇంత వర్క్ ఉన్నప్పుడు, అయ్యో రోజుకు 40 రూపాయలు అవుతుంది అంతే, వాళ్ళు అడిగింది 1200 కదా నెలకి, మనం 40 రూపాయలు ఖర్చు చేయకుండా ఏమి ఆదా చేసేస్తాము, పనోళ్ళని పెట్టుకోవచ్చు కదా అనేసి. కానీ మళ్ళీ అనిపిస్తుందండి ఈ పని కూడా లేకపోతే మనం ఏం చేస్తాము ఖాళీగా కూర్చుని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకే. ఇంక ఇలా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడేమో ఛీ ఎందుకు వచ్చింది జీవితం, 40 రూపాయల గురించి కక్కుర్తిపడి ఇంత పని చేసుకుంటున్నామే మార్నింగ్ నుంచి అనేమో ఒక్కొక్కసారి అనిపిస్తుందండి. అన్నీ మన మాటలే, అందుకేనేమో ఆడవాళ్ళ మాటలకు అద్దాలే వేరులే అంటారు. ఒక్కొక్క క్షణం ఒక్కొక్కలా మాట్లాడుతూ మారిపోతూ ఉంటాం కదా. సో ఫైనల్గా ఇంకా చికెన్ వండాను కదండి, నిన్న క్లీన్ చేశాను ఇదంతాని, మళ్ళీ ఇవాళ చికెన్ వండాను కాబట్టి ఇంక ఇదంతా కూడా క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఈ స్టవ్లు క్లీనింగ్ పెద్ద పని అండి బాబు, అనవసరంగా కొనుక్కున్నానే అని రోజులో ఒక్కసారైనా అనుకుంటాను. స్టీల్ది అయితే ఎంత బెస్టో తెలుసా అండి, మనం ఎంత అలా వంట చేసినా చేసేటప్పుడే కొంచెం తడి క్లాత్ పెట్టి తుడుచుకుంటూ ఉండొచ్చు. కానీ ఇది వేడిగా ఉన్నప్పుడు క్లీన్ చేయకూడదు. అలా అని ఇది చల్లారిన తర్వాత క్లీన్ చేయాలంటే చాలా టైం పడుద్ది. అలా అని ఎలా పడితే అలా క్లీన్ చేసి కడగడానికి ఉండదు. ఏదైనా మెత్తని స్క్రబ్బర్తో క్లీన్ చేసి తర్వాత మళ్ళీ దీన్ని క్లాత్ తోటే తుడాలండి, కడగడానికి అయితే అవ్వదు. మొత్తం అంతా కూడా క్లాత్ తడి చేసుకుంటూ 4-5 సార్లు వాటర్లో పులుముతూ ఆ క్లాత్తో తుడిచి మళ్ళీ ఇంకా పొడి క్లాత్తో తుడిచినట్లయితే ఇంత అందంగా కనిపిస్తుంది. అదే స్టీల్ అనుకోండి, ఒక చెంబు నీళ్ళు వేసి కొంచెం సబ్బు పెట్టేసామంటే ఉత్తే క్లీన్ అయిపోయేది. అబ్బా ఎంత సుఖంగా అనిపించేదో. ఏదైనా అందం అనుకుంటాం కానీ అందానికంటే బెస్ట్ మనకి స్టీల్దే సుఖం అనిపిస్తుందండి. సో ఇప్పుడు గిన్నెలన్నీ కొన్ని క్లీన్ చేసేసాను, మిగతావన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇంకా వర్షం అయితే ఉండే కొలది ఎక్కువ అవుతుందే తప్ప తగ్గేదైతే లేదండి. మేము ఇంకా ఈవినింగ్ అయితే ఊరికి ఒకటి వెళ్ళాలి. ఈ వర్షం ఇలా ఉంటే ఆ ట్రైన్లో ఎంత చిరాకు అనిపిస్తుందండి. సో ఫైనల్గా వంటగది అంతా కూడా క్లీన్ చేసేసి గిన్నెలన్నీ కూడా తోమేసి సింక్ అంతా క్లీన్ చేసి తిన్నవన్నీ కూడా తోమి పెట్టేశానండి. మార్నింగ్ నుంచి ఇంత కంగారుగా వర్క్ అంతా చేసినప్పటికీ కూడా ఎప్పుడు ట్రైన్ టైం అయ్యాకనే బయలుదేరుతామండి. అలా బార్డర్లో వెళ్తాము. ఎప్పుడు కూడా ఒక 10 to 50 minutes ముందే ఉండాలనుకుంటాను. అయినప్పటికీ కూడా ఇంక లాస్ట్లో ఏదో ఒక కంగారు నాకే అలా అవుతుందా అనిపిస్తుందండి. సో చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.